ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం నారాయణ సమారంభం శ్రీ శివానంద మధ్యమం రామానందావధిమహం వందే గురు పరంపరం యోగీశ్వరం ప్రణమామ్యహం. శ్రీ రామానంద మహామతిం యోగాభ్యాసం సమారంభే మోక్ష సామ్రాజ్యదాయిని. రజోరాగాత్మకం విద్ధి తృష్ణాసంగ సముద్భవం తన్నిబధ్నాతి కౌంతేయ కర్మ సంగేన దేహినౌ. అర్జున, రజోగుణము కోరికలు యందు అభిమానము అనురాగము పుట్టించి ఆత్మను దేహమునందు బంధించుచున్నది. అది ఏ విధముగా రజోగుణము అనేకమైనటువంటి కోరికలు కలది. అంటే సత్వగుణము, రజోగుణము, తమోగుణము. ఈ సత్వ తమోగుణాల రెండింటికి ఈ మూడవదైన రజోగుణము కోరికలను కలిగిస్తూ ఉంటుంది. నాకు ఇది కావాలి, అది కావాలి, నేను గొప్పవాడిని కావాలి, గొప్ప ధనం సంపాదించాలి, భూములు కొనాలి, అన్ని వాహనాలు కొనాలి అని అనేక రకాల ఈ దేహవాంఛలన్నిటికీ మూల కారణమైనటువంటిది కేవలం రజోగుణము. ఇక సత్వగుణము అట్టిది కాదు. ఈ సత్వగుణము ఎక్కడో ఏదో విధంగా నన్ను ఉద్ధరింప చేసుకోవాలి, నేను ఉద్ధరింపబడాలి, నేను నిరాడంబరంగా ఎక్కడో కూర్చుని ఏ ఏ స్పిరిచువల్ మార్గంలోనో నేను ప్రయాణం చేయాలి, ఇవన్నీ నాకెందుకు, ఇవన్నీ నాకు అవసరం లేదు, ఇది ఏది నాది కాదు, నేను ఎంతకాలం జీవించగలుగుతాను, ఇది ఏది నా శరీరమే నాకు శాశ్వతం కానప్పుడు ఇవన్నీ నాకు శాశ్వతం ఎలాగవుతాయి, గనుక నాలో నేనే తెలుసుకుని, నన్ను నేనే తెలుసుకుని, నాలోనే నేను తన్మయత్వం పొంది ఆ పరమాత్మ తత్వాన్ని తెలుసుకుని నేను పరమపదించి ఆ పరమపదాన్ని పొందాలి అనేటువంటి సాధనా మార్గంలో వాడు పయనిస్తాడు. ఇక తమో గుణము. ఈ తమో గుణం అంటే తనలో ఉండి కూడా తనకు తాను తెలియబడకుండా, అంటే సూర్యుడు ఉన్నప్పటికీ కూడా మేఘం ఎలాగ వెళ్ళి అడ్డొచ్చినంతసేపు ఆ సూర్యుని యొక్క ప్రకాశము అవ్యక్తంగా ఉంటుందో, అంటే కనిపించకుండా ఉంటుందో, అలాగనే ఈ బ్రహ్మము అనేటివాడు తానే తానే ఈ దేహమునందు అంతర్గతంగా ఈ దేహదారి అయి దేహాంతర్గతుడై ఉన్నాడు.
గనుక ఆ ఉండి తనలో తాను తెలుసుకోకుండా ఉండగలుగుతున్నాడు కాబట్టి అది తమస్సు, అంధకారము, ఆ తెలియబడకుండా ఉన్నాడు కాబట్టి అది తమో గుణము అని అంటారు. ఇకపోతే ఈ రజోగుణం ఉంది కదా, ఇది అనేక రకాల కోరికలతో విరాజిల్లుతుంది, కిరీటధారణ కలిగి ఉంటుంది, చక్రము ధరించి ఉంటుంది, గద పట్టుకుని ఉంటుంది, గతి చేస్తూ ఉంటుంది. ఇది నాది, అది నీది, ఇది నాది, ఇది నాది, డామ్ డూమ్ అని ఏదేదో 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 పుట్టిస్తూ ఉంటుందన్నమాట. కనుక ఈ కోరికలను అధిగమించడం చేత మోక్షం కలుగుతుంది. కానీ ఈ రజోగుణం కోరికలతో పెచ్చిరేగిపోతుంది కనుక ఇది ఈ దేహంలో ఉండేటువంటి ఆత్మ అంటే నిన్ను ఈ దేహేంద్రియాల ద్వారా ఇది ప్రేరణ చేసి బంధించేటట్టు చేస్తుందన్నమాట. ఎందుకంటే ఒక వ్యక్తిని ప్రేమించినప్పుడు ఆ వ్యక్తిని విడిచి ఏ విధంగా ఉండలేకపోతారో అదేవిధంగా ఈ శరీరాన్ని విడిచి ఇంద్రియాలు ఉండజాలకుంటాయి. అంటే ఈ ఆత్మ ఈ దేహేంద్రియాల మీద మోహం పొంది ఇది నాది అది నాది అనే భావంతో ఉంది కదా, గనుక ఈ ఇంద్రియాలతో బంధింపబడి ఉందన్నమాట. ఎప్పుడైతే ఈ బంధింపబడి ఉండేటువంటి ఆత్మను బంధ విముక్తి సాధన ద్వారా, జ్ఞానమనే ఖడ్గం ద్వారా తెగనరికి దాన్ని ఎవడైతే ఛేదిస్తాడో వాడు సుఖశాంతులతో జీవించి ఆ పరమాత్మ సాన్నిధ్యాన్ని పొందుతాడు. అంటే తనను తానే తెలుసుకుని తనలోనే తాను తన్మయత్వం పొందినటువంటి స్థితి ఏదైతే ఉన్నదో ఆ స్థితిలో పరమానందాన్ని అనుభవిస్తూ ఉంటాడు. ఓం శ్రీ గురుభ్యో నమః.